Praise the lord. క్రీస్తునందు ప్రియులారా, మన రక్షకుడైన యేసు క్రీస్తు వారి ప్రశస్తమైన పరిశుద్ధమైన నామములో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. బాగున్నారా ప్రియులారా? దేవుడు మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. మనలను ప్రేమించి ఇలాగున దేవుని మాటలు మనం ధ్యానించటానికి, తదుపరి మన ఆధ్యాత్మికమైన జీవితంలో మనం వృద్ధి చెందటానికి ప్రభు మనకిచ్చిన ఈ కృపగల అవకాశాన్ని బట్టి నేను ఎంతో ఆనందిస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇరవయవ సంకీర్తన నాలుగవ చరణాన్ని నేను చదువుతూ ఉన్నాను ప్రియులారా. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుచునుగాక. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుచునుగాక. ఈ మాటలు వింటున్నటువంటి బిడలారా, సర్వసాధారణంగా ఆ ప్రతి మనిషిలో పుట్టెడు కోరికలు కలిగి ఉంటాడు. కోరికలు లేనటువంటి మనుష్యుణ్ణి ఆ మనం కనుగొనడం కష్టమే ప్రియులారా. ప్రతి మనిషిలోనూ కోరికలు ఉంటాయి. ప్రతి మనుష్యుడు కూడా ఆ ఒక పని చేస్తూనే ఉంటారు, కానీ మరొక దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు ప్రియులారా. కొన్నిసార్లు చూడండి, మన పక్క వ్యక్తులతో ఏదైనా మాట్లాడుతున్నప్పుడు వారు వింటారు, కానీ వారు మరొక దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. అంటే మానవ జీవితంలో కోరికలు, మానవుని జీవితంలో ఆలోచనలు ఆ కలిగి ఉండటం సహజమే. ఏబి మాసిలమనయ్య గారు ఎప్పుడో మాట అంటారు, కోరిక లేని వాడిని దేవుడు కూడా ఆశీర్వదించలేడంట. ప్రియులారా, మనం కోరికలు కలిగి ఉండాలి. ఆ మన ఆశయాలను దేవుడు నెరవేర్చాలి. ఆయన గొప్ప దేవుడు ప్రియులారా. నీ ఆలోచనలు నెరవేర్చేవాడు, నీ ఆశయాలు నెరవేర్చేవాడు. నువ్వు ప్రభువును గట్టి ఆ దేవుని సన్నిధిలో ఆయన చిత్తాన్ని బట్టి నువ్వు ఏదైతే కోరుతూ ఉన్నావో ఆ కోరికలన్నీ ప్రభు సిద్ధింపు చేయాలని ఈ వర్తమానం ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాను. మంచిది. ఎప్పుడైనా మన జీవితాల్లో మంచి ఆలోచనలు కలుగున్నప్పుడు ఆ మంచి విజయాలు మనం చేసే పనులో మనం సంపాదించుకోగలుగుతూ ఉంటాం. కొంతమంది ఆలోచన లేని పనులు చేదైన అనుభవాల్లోనికి మనం తీసుకుని వెళ్తారు.
మరి మంచి ఆలోచన మనకి ఎలా వస్తుంది అని అంటే, దేవుని సన్నిధిలో నువ్వు ఏదైతే చెయ్యాలి అని అనుకుంటున్నావో దేవుని సన్నిధిలో దాని అంతటిని చెప్పినప్పుడు అది నీకు మేలైనది అయినట్లయితే ఆయన నీ ఆలోచన సఫలం చేస్తాడు. ఎందుకంటే నీవు ఆయన కుమార్తెవు గనుక, నీవు కుమారుడు గనుక. చాలామంది అండి ఆలోచన లేకుండా చేసిన పనుల ద్వారా డబ్బును వృధా చేసుకున్నారు. ఆలోచన లేకుండా చేసినటువంటి పనుల ద్వారా సమయాన్ని వృధా చేసుకున్నారు. అంత మాత్రమే కాదు, జీవితాలను కూడా పుట్టెడు కష్టాల్లోనికి నడిపించుకున్నారు. వివాహాలు మీ కుటుంబాల్లో మంచి ఆలోచనతోనే చేయగలుగుతున్నారా? వైవాహిక జీవితంలో మంచి ఆలోచనతోనే మీ యొక్క జీవితాలను ముందుకు తీసుకుని వెళ్తూ ఉన్నారా? ప్రియులారా, దావీదు అంటున్నాడు, నాకు ఆలోచన చెప్పే నా దేవుడైన యెహోవాను నేను స్తుతిస్తున్నానని. నిజమేనండి, మన ఆలోచనలు మనల్ని సమస్యలోకి తీసుకుని వెళ్తాయి. కానీ దేవుని సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా మనం ఉండినప్పుడు ఆయన మనకిచ్చే ఆలోచనలు మనలను ఆశీర్వాదమైన పరిస్థితుల్లో తీసుకుని వెళ్తాయి. మంచి ఆలోచనలు ప్రభు ఇస్తాడండి, మంచి తలంపులు ప్రభు ఇస్తాడండి. ఈ దినాన్న యవనస్తులారా, దయచేసి చెడు ఆలోచనలు ఆలోచించి మీ యవన జీవితాలని పాడు చేసుకోకనండి. ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, ఒకవేళ మీ జీవితాల్లో చెడు కోరికలు, లోక సంబంధమైన కోరికలు, లోక సంబంధమైనటువంటి ఆలోచనలు గనక మీరు కలుగున్నట్లయితే ఇప్పుడే ప్రభు సన్నిధిలో వాటిని ఒప్పుకుని విడిచిపెట్టండి. దేవా, నేను కలుగున్న కోరికలు నా ఆత్మీయ జీవితానికి అవసరమైవేనా? నేను కలుగున్నటువంటి ఆలోచనలు నా ఆధ్యాత్మికమైన జీవితానికి దీవెనకరంగా ఉంటాయా ప్రభు అని చెప్పి దేవుని సన్నిధిలో పరీక్షించుకుని దేవుని మీద మనం ఆధారపడినప్పుడు ఆయన మనకు మంచి ఆలోచనలు ఇస్తాడు. ప్రియులారా, మంచి ఆలోచనతో మన జీవితాన్ని కొనసాగిస్తున్నప్పుడు నీ ఆలోచనలు సఫలమవుతాయి. నువ్వు ఏది సాధించాలనుకుంటున్నావో అది సాధించడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేస్తాడు. అలాంటి కృప దేవుడు నీకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, మహాగణుడు అయిన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో మాకు ఆలోచన చెప్పువాడు నీవే, మా కోరికలను సిద్ధింపచేసేవాడు నీవే. దేవా, ప్రార్థన చేయాలన్న కోరిక, వాక్యాన్ని చదవాలన్న కోరిక, పరిచర్య చేయాలన్న కోరిక, నీతో సహవాసం చేయాలన్నటువంటి కోరిక, ఆలోచన కలిగిన వారై మీరిచ్చే ప్రతి ఆత్మ సంబంధమైన మేలులను పొందుకునడానికి సహాయం చేయండి. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ చెడు తలంపులు, చెడు కోరికలను సమాధి చేసి మీరిచ్చే నూతన ఆలోచనలు, నూతన కోరికలతో నింపబడటానికి మీరు సహాయము చేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ మీకు మంచి ఆలోచనలు ఇచ్చి మీ జీవితం.